అనుకోని అనురాగం పార్ట్ 11, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక 500 లైక్స్ కంప్లీట్ చేయండి. 5000 మెంబర్స్ చూస్తున్న 500 లైక్స్ మాత్రం రావట్లేదు. ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా లైక్ మాత్రం చేయండి. అలా చేస్తే నేనైతే వెంట వెంటనే వీడియోస్ పెట్టేస్తాను. అక్షర అటు రామచంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీలో వర్క్ చూసుకుంటుంది. ఇటు తన తండ్రి కంపెనీలో వస్తున్న ఆర్డర్స్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకుంటూ అన్నకు సరైన సలహాలు ఇస్తూ పని నడిపిస్తూ ఉన్నది. కాస్త సమయం ఉన్నా ఇంటి దగ్గరకు వెళ్ళి అభిని చూసుకుంటూ ఉంది. ఆ రోజు మధుసూదన్ గారు భార్యతో కలిసి అల్లుణ్ణి పలకరించడానికి ఇంటికి వచ్చారు. అభి పైన పడుకొనున్నాడు. రామచంద్ర గారు మధుసూదన్ గారిని చూసి రా బాబు అంటూ పిలిచారు. రామచంద్ర గారికి నమస్కరించారు మధుసూదన్ గారు. పైకి వెళదాం రండి అంటూ మధుసూదన్ దంపతులను డాబా మీదకు తీసుకెళ్లారు రామచంద్రం గారు. అభి అలా కూర్చొని అక్కడ అక్షర పెట్టిన పుస్తకాలను చదువుతూ ఉన్నారు. డబ్బు ముఖ్యమే కానీ బంధాల విలువను నిలుపుకోవడమే జీవితం అని ఉన్న పుస్తకం అతని చేతిలో చూసి ఆశ్చర్యపోయారు రామచంద్రం గారు. అభి, పుస్తకాలు చదవడం ఇష్టమా నీకు అన్నాడు రామచంద్రం గారు. ఇంగ్లీష్ పుస్తకాలు ఇలా ఒక స్పిరిట్ ఉన్న బుక్స్ చదువుతాను. అది కూడా బోర్ కొట్టకుండా ఉండాలి తాతగారు. ఇవి అక్షర పెట్టినట్లు ఉంది, తను చదువుతూ ఉంటుంది కాబోలు మరి. ఏమీ తోచినప్పుడు ఈ బుక్స్ చదువుతున్నాను అంటూ నవ్వాడు అభి. పిచ్చి అభి, నువ్వు చదవాలని అక్షర అక్కడ పెట్టిందిరా అనుకున్నారు రామచంద్ర గారు మనసులో నవ్వుకుంటూ. ఎలా ఉంది బాబు అంటూ పలకరించారు మధుసూదన్ గారి దంపతులు. కూర్చోండి అన్నాడు అభి. అభి ముఖంలో ఏదో ఒక రకమైన శాంతి భావాలు కనిపిస్తున్నాయి. పెళ్లి పీటల మీద కనిపించిన అహంకార భావాలు తగ్గినట్లు అనిపిస్తున్నాయి అనుకున్నారు మధుసూదన్ గారు. మనసులోనే సంతోషపడ్డారు. మీ ఆరోగ్యం బాగానే ఉందా మామయ్య గారు అని అభి అడగడం మరింత విచిత్రంగా అనిపించింది రామచంద్రం గారికి. తమ స్థాయికి ఎందులోనూ తగిన వాళ్ళు కాదు అని ఏమాత్రం గౌరవించకుండా పెళ్లి సమయంలో కూడా వాళ్ళు పలకరిస్తున్నా పెద్దగా సమాధానం చెప్పని అభిరూప్ ఈరోజు అలా మామగారిని అత్తగారిని పలకరించడంతో రామచంద్రం గారు మనసులోనే నవ్వుకున్నారు. అక్షర నేర్పును చూసి అవును, మన మనసు ఎలాంటిదైనా గాని మనకు తోడుగా వచ్చేవారి వల్ల మన జీవితం మంచి మార్పు చెందుతుంది అనడానికి ఒకప్పుడు తన భార్య వల్ల తన జీవితం మారిన విధానం, అలాగే ఈనాడు తన భార్య వల్ల అభి మారుతున్నాడు మంచిగా అని అనిపిస్తూ ఉన్నది రామచంద్రం గారికి. చాలా ప్రమాదం నుండి తప్పించుకున్నారు అన్నారు మధుసూదన్ గారు. అవును, ఆ పక్కనే పెద్ద ఐరన్ స్టాండ్ ఉంది. దాని మీద పడ్డట్టయితే తలకు గాయాలు బాగా అయ్యేవి. ఇంకొక పక్క రాడ్స్ ఉన్నాయి. వాటి మీద పడినట్లయితే ఇంక చెప్పలేము అంటున్న అభి మాటలకు అటువంటి మాటలు మాట్లాడకండి, భగవంతుడు మంచే చేస్తాడు మనకు అన్నారు మధుసూదన్ గారు. పని మనిషి ఫ్రూట్ జ్యూస్ తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది. కాసేపు పలకరించి కూర్చొని వెళ్ళిపోయారు మధుసూదన్ దంపతులు. అభి పుస్తకాన్ని చదువుతుంటే బంధాలకు, ప్రేమలకు ఇంత విలువ ఉందా? ఆ విలువలు కూడా ఎంత చక్కగా స్పష్టంగా రాశారు. అద్భుతమైన రచయిత అనుకుంటూ, నిజమే, ఎంత పెద్ద డాక్టర్ అయినా కూడా తన బిడ్డకు ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఇంజెక్షన్ చేయడానికి కూడా అతని చేతులు వణుకుతాయి. అది ప్రేమ. నాకు ఏ విషయం పట్ల పెద్ద శ్రద్ధ ఉండదు. నేనే దేనికి లొంగను అని రెచ్చిపోయే ఒక మనిషి ప్రేమలో పడ్డాడు. ఎంతో ఆస్తిపాస్తులున్న వ్యక్తి, పైగా ఎంతో అహంకారి అయినా కూడా ప్రేమ కోసం, తన భార్య కోసం తండ్రి బయటకు వెళ్ళగొడితే గొప్ప స్థాయిలో ఉన్న ఆ వ్యక్తి, ఒకప్పుడు తమ దగ్గర ఉండి పనిచేసిన వ్యక్తి దగ్గర పనిచేస్తూ తనను ప్రేమించి నమ్మి వచ్చిన భార్యకు జబ్బు నయం చేయించడం ప్రేమకు చిహ్నమే. అందులో డబ్బుకి, అధికారానికి కూడా ప్రాముఖ్యత లేదు. కేవలం ప్రేమ కోసం తను ఎంత గొప్పవాడైనా కానీ భార్య కోసం అతను అంత త్యాగం చేశాడు. ప్రేమతో జయించాడు. తండ్రికి దగ్గరయ్యాడు. ఒక తల్లి బిడ్డలు లేని మరొక తల్లికి తనకు పుట్టిన కవలలో ఒక బిడ్డను ఇచ్చి తన దగ్గర ఉన్న బిడ్డ కూడా బాగా పెరగడానికి కావలసిన సదుపాయాలను వారి ద్వారా పొందింది. అందులో డబ్బు కన్నా బిడ్డ మీద ప్రేమే ఎక్కువ కనిపిస్తోంది. మరొకరి బాధను తీర్చే త్యాగం కనిపిస్తోంది. చూసే దృష్టి బట్టి, అర్థం చేసుకునే విషయాన్ని బట్టి ఆలోచన మారిపోతుంది. ఒక్కొక్కరికి బిడ్డను అమ్ముకున్నది ఆ తల్లి అన్న భావాలతో వెటకార ధోరణి పుడుతుంది. మరొకరు సూక్ష్మంగా ఆలోచిస్తే అందులో ఎంతో కోటీశ్వరులైన వారికి బిడ్డలు లేకపోతే వంశాంకురాన్ని ఇచ్చింది తన బిడ్డను. తన భర్తకు ఇబ్బంది లేకుండా నిలబెట్టుకోగలిగింది. తన కుటుంబ రక్షణకు జీవితకాలపు మార్గాన్ని ఎంచుకుంది తెలివితో. ఆ ఇల్లాలు ఆమె భర్త యాక్సిడెంట్ వల్ల తన కాళ్ళు పోగొట్టుకుని ఉండడం వల్ల ఆమె ఆ నిర్ణయం తీసుకుంది. మనం సూక్ష్మంగా ఆలోచిస్తే ప్రేమ బంధాలను మించిన ఆస్తి ఏదీ లేదు. ఎంత గొప్ప కథలు ఇటువంటివన్నీ కూడా అసలు ఎప్పుడూ తెలీదు. పైగా ఇది నిజమైన జరిగిన కథలు. ఒక్కొక్కటి చదువుతున్నప్పుడు నా కళ్ళల్లో నీళ్లు రావడమే నాకు చిత్రంగా ఉంది అని అభి కళ్ళు తుడుచుకున్నాడు. ఒక కథ చదువుతున్నప్పుడు వ్యసనపరుడైన కొడుకుని మార్చుకోవాలని, నీ కళ్ళే నా కళ్ళు అని వ్యాపారం లేదని వ్యసనపరుడైన కొడుకుని నిలబెట్టాలని కళ్ళను అమ్ముకొని కొడుకుతో పళ్ళ వ్యాపారం పెట్టించి అతనిలో వ్యసనాన్ని తరిమి అతనికి జ్ఞానం వచ్చేలాగా తల్లి ప్రేమను తెలియజేసి చివరకు అతన్ని ఆ ఊర్లోనే గొప్పవాడిగా చేసింది ఆ తల్లి. ఆ తర్వాత ఆ కొడుకు తల్లికి కళ్ళకు ఆపరేషన్ చేయించి తన తల్లి గుణాలకు దగ్గరగా ఉన్న అమ్మాయిని ఎంచుకొని భార్యగా చేసుకున్నాడు. అంతటితో అతని జీవితం ఎంతో అందంగా మారిపోయింది. దీనికి కారణం తల్లి ప్రేమ. ఆ కథ చదివినప్పుడు అనుకోకుండా అభి కళ్ళల్లో నుండి కన్నీళ్లు రాలాయి. కళ్ళు లేనప్పుడు ఆ తల్లి పడ్డ కష్టాలు ఎంతో గొప్పగా రచించారు రచయిత. అక్షర ఫోన్ చేసింది రామచంద్రం గారికి. తాతగారు ఒక్కసారి అభి దగ్గర కూర్చోండి కాసేపు, నేను వచ్చేస్తాను అని చెప్పడంతో నవ్వుకొని రామచంద్రం గారు మనవడి గదిలోకి వెళ్లారు. అభి కళ్ళు మూసుకొని తలను తన చేతివేళ్లతో నొక్కుకుంటూ ఉన్నాడు. రామచంద్రం గారు అక్కడ ఉన్న బామ్ తీసుకొని అభి నుదుటి మీద రాస్తూ, తలనొప్పిగా ఉందా నాన్న అన్నారు తాతగారు అంటూ పైకి లేచాడు అభి. మీరు నాకు రాస్తున్నారా అంటూ ప్రేమగా చూశాడు అభి. అమెరికాలో ఉన్నప్పుడు చిన్నతనంలో తను ఎన్నోసార్లు జ్వరం పడినా కూడా తండ్రి తల్లి కూడా వ్యాపారాలు చూసుకునేవారు తప్పితే తన గురించి అంతగా పట్టించుకునే వాళ్ళు కాదు. డబ్బుకున్న విలువ దేనికి లేదు అన్నట్లు ఉండేది వారి ప్రవర్తన. ఇంటికొచ్చినా కూడా వాళ్ళ మాటల్లో అంతా డబ్బు గురించి వినేవాడు. డబ్బు ఎలా సంపాదించాలి, కష్టపడకుండా ఆ డబ్బును ఎలా సొంతం చేసుకోవాలి, ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. అందుకే అభికి ప్రేమ విలువలు అంతగా తెలీదు. ఇప్పుడు తెలుస్తుంటే బాధగా అతని కళ్ళల్లో ఏదో భావాలు కదులుతున్నాయి. అభి, నీకొక తాతగా నేను చెప్పవచ్చో లేదో కానీ కొన్ని విషయాలు నీతో పంచుకోవాలనిపిస్తుందిరా. తండ్రి ఆస్తి కొడుకుకు దక్కదు, మనవడికే అన్నమాట. ఎందుకొచ్చిందంటే ప్రతి కొడుకు బాధ్యతగా ఉండాలి అన్న విషయాన్ని కుటుంబ పెద్దలు అలవాటు చేసేవారు. అందువల్ల ప్రతి కుటుంబం ఆనందంగానే ఉంటుంది. గమనించు, కొడుకు కాకుండా తండ్రి కాలేడు, తండ్రి కాకుండా తాత కాలేడు. అప్పుడు కొడుకుగా ఉన్నప్పుడు బాధ్యతగా ఉంటే తండ్రి తాత అందరి బాధ్యతలు అతని స్వీకరించినట్టే. అందువల్ల అనుబంధాలు పెరుగుతాయి అంటున్న తాతగారి మాటల్లోనే సత్యాన్ని గ్రహిస్తూ, నిజమా తాతగారు, ఈ మాటలో ఇంత గొప్పదనం దాగి ఉందా అంటూ ఆనందంగా చూశాడు అభి. మనం చూసే లోకాన్ని రంగురంగుల కళ్ళ అద్దాలలో నుండి చూస్తే రంగురంగులుగానే కనిపిస్తుంది. కానీ ఆ కళ్ళద్దాలు తీసి పక్కన పెడితేనే నిజమైన వాతావరణం తెలుస్తుంది. లేకపోతే చుట్టూ మబ్బులు పట్టిందా, లేక ఇంద్రధనస్సు ఉందా, లేక ఎండ కాస్తుందో తెలియని పరిస్థితుల్లో ఉండిపోతాం అని చెబుతున్న రామచంద్రం గారి మాటలకు అభి మనసుకు వేసుకున్న రంగుల అద్దాలు పక్కకు జరుగుతున్నాయి. నా జీవితంలో నా భార్యను పోగొట్టుకున్నప్పుడు ఎంతో బాధపడ్డాను. కానీ నా కొడుకుని పెంచుకుంటూ ఎంతో సంతోషపడ్డాను. వాడితోనే నా ప్రపంచం అనుకున్నాను అభి. అభిషేక్ అంటే నాకు పంచప్రాణాలు. కానీ నా భార్యను పోగొట్టుకుని ఒక రకమైన నిరాశలో ఉన్న నేను పూర్తిగా వ్యాపారం మీద దృష్టి పెట్టి నా మనసులో ఉన్న బాధలను తప్పించుకోవడానికి అలా ఉండిపోయేవాడిని. ఆ సమయంలో అభిలాష్ ఎలా తయారవుతున్నాడో నేను గమనించుకోలేకపోయాను. అలా అని నా భార్య స్థానంలో ఇంకొకరిని పెళ్లి చేసుకొని నా కొడుక్కి లేనిపోని గుదిబండలను మెడకు తగిలించలేను కదా. అందుకని అలా ఉండిపోయాను. 15 ఏళ్ళు వచ్చిన అభిషేక్లోని మార్పులు గ్రహించి మందలించేవాడిని. అభిలాష్ విని మౌనంగా ఉండేవాడు. ఏదైనా ఒక ఆట ఆడితే మోసంగా గెలుస్తాడు అంకుల్ అంటూ ఇంట్లో కూర్చొని స్నేహితులతో కార్డ్స్ ఆడుకుంటున్నప్పుడు వాడి ఫ్రెండ్స్ అంటున్న మాటలు విని తప్పు అని చెప్పేవాడిని కాదు. కాదు అని వాడు కాదు ఏదో ఒక మౌనంగా ఉండేవాడు. వాడి మౌనం వల్ల వాడి మనస్తత్వాన్ని నాకు తెలియకుండానే పోయింది. అలాగే నా బిజినెస్ పట్ల శ్రద్ధ, నా వర్క్ వల్ల అలసిపోయి వచ్చిన నాకు నా కుమారుడి పట్ల మరింత శ్రద్ధ తీసుకోవాలి అన్న జ్ఞానం లేకుండా పోయింది. అలా నా కొడుకు నా చెయ్యి జారిపోయాడు. చదువు పూర్తయ్యాక ఒక అమ్మాయిని ప్రేమించాను నేను అని చెప్పాడు. అటువంటప్పుడు ఆ ఆస్తితో గాని దేనితో నీకు సంబంధం లేదు అని చెప్పాను. నాకు మీరు ఆస్తి ఇవ్వకపోతే ఎవరికిస్తారు అని నా మీద వాదం వేసుకున్నాడు అభిషేక్. అతను తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదు. వాడి కోసం ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేసి కలలు కన్నాను కానీ వాడే చెడగొట్టుకున్నాడు. వాడు చెడగొట్టుకున్నాడు లేక నాకు సమయం లేక నా కొడుకుని నేనే చెడగొట్టుకున్నాను అన్న విషయాన్ని మాత్రం పూర్తిగా నేను చెప్పలేను. కానీ ఎప్పటికప్పుడు ఇది తప్పు అని చెప్పిన వాడిని వినేవాడు కాదు. మౌనంగా ఉండేవాడు. మౌనంగా ఉండడం కూడా చాలా పెద్ద బాధ అని తర్వాత తెలిసింది. వాడి మౌనంతో వాడి మనసులో ఉన్న సుడిగుండం నాకు తెలియకుండా పోయింది. కోర్టు ద్వారా నా ఆస్తిని తీసుకోవాలి అనుకున్నా కూడా నా తదనంతరం నా ఆస్తిని నా మనవడికి, అది కూడా వాడికి పుట్టిన కొడుకుకి సంబంధించి, అది కూడా ఎన్నో రూల్స్ పెట్టి వీలునామా రాయించాను. అది చూసిన అభిషేక్ తన తండ్రి తనను మోసం చేశాడు అనుకున్నాడు. కానీ ఆస్తి ఇవ్వకపోతే సరైన జీవిత అవగాహన లేని నా కొడుకు నన్ను వదిలి వెళ్ళడు, నా దగ్గరే ఉంటాడు, అప్పుడు వాడు నాతో ఆనందంగా ఉంటాడు అని ఏదో పిచ్చిగా అనుకున్నాను నేను. కానీ వాడు తను ప్రేమించిన అమ్మాయికి అమెరికాలో బంధువులున్నారు. వారి సహకారంతో ఏవేవో ఆలోచనలు వాడికి ఉండి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు. నాకు ఏ మాత్రం చెప్పకుండా. అప్పుడు నేను కొంతకాలం డిప్రెషన్లో ఉన్నాను. ఒక వ్యక్తి వల్ల నేను మళ్ళీ మామూలు మనిషిని అయ్యాను. ఆ తర్వాత అప్పుడప్పుడు ఫోన్ చేసి నీ మాటలు వినిపించేవాడు అభిషేక్ అని చెబుతున్న తాతగారి మాటలు వింటూ, అవును చిన్నతనంలో తాతగారితో మాట్లాడు, నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగు అంటూ తన తండ్రి తాత కేవలం ఆస్తి మొత్తం తన నెత్తి మీద పెట్టుకుని రెడీగా ఉంచుకున్న ఒక విగ్రహంగా, ప్రాణం లేని ఒక శిలలా, అతని మీద ప్రేమ లేకుండా కేవలం తాతగారి డబ్బు కోసం నేను కూడా ఆశపడేలాగా నా తండ్రి నాకు అలవాటు చేశాడు మాటలు చిన్నప్పటి నుంచి అని గుర్తు చేసుకున్నాడు అభి.
కానీ మీ నాన్నకు తెలియకుండానే నీ మాటలు వినిపించినప్పుడల్లా నాకు కొత్త ప్రాణం వచ్చేది. ఇంకా సంపాదించాలి, నా మనవడికి ఇంకా ఆస్తిని చేకూర్చాలని ఒక ఆశ మొదలైంది. అందువల్ల కూడా నేను ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పాలి. నువ్వు 15 ఏళ్ల వయసప్పుడు మీ నాన్న ఫోన్ చేసి మరీ నా కొడుక్కి నువ్వు ఇవ్వాల్సిన వాటా ఇవ్వవా అని మాత్రం ఫోన్ చేసేవాడు. నీ ఆరోగ్యం ఎలా ఉంది? నువ్వెలా ఉన్నావు నాన్న? ఒంటరిగా ఎలా కష్టపడుతున్నావు? ఒక్కడివే ఇంత వ్యాపారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావు? ఇటువంటి ఆలోచనలు మీ నాన్నకు లేవు. అప్పుడే చెప్పాను, చదువు పూర్తి చేసుకుని నా మనవడు ఇండియా వస్తే పెళ్ళి అన్నీ కూడా ఇక్కడే జరగాలి. అమెరికా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎవరో ఒకరిని ఎత్తుకొని వస్తే నేను ఆస్తి ఇవ్వను అని చెప్పేశాను మొహమాటం లేకుండా. అలా నా మనవడిని నేను కల్లారా చూసుకోవచ్చని, నేను నా చేతులతో వాడి పెళ్లి చేయవచ్చని, ఇంట్లోనే వాడు భార్యతో సంసారం చేస్తుంటే ఆనందంగా చూడాలని, వాడి బిడ్డను మొట్టమొదటిగా ఈ చేతుల్లోకి తీసుకొని నా గుండెలకు హత్తుకోవాలని ప్రేమగా ఉండేదవి. ఈ ఆశలన్నీ కూడా మీ నాన్న నాకు తీర్చలేదు. అందుకే మనవడి నుండి కోరుకున్నా. అందుకే నీకోసం ఎదురు చూశాన్రా. నువ్వు ఎప్పుడొస్తావు? ఆరోగ్యంగా ఉండాలి. నేను ఒకవేళ చచ్చిపోతానేమోనని ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా ఉండేవాడిని. ఎప్పుడైతే నువ్వు నా కళ్ళ ముందుకొచ్చావో నా కొడుకును చూసుకున్నట్లు ప్రేమగా అనిపించింది. వీడు నా కొడుకుకి కొడుకు అని నా మనసు పొంగిపోయింది నాన్న. అప్పుడే ఒప్పందం ప్రకారం నేను ఫ్యాక్టరీకి రాకుండా ఆ బాధ్యత నీకు అప్పగించాను
అంటున్న రామచంద్రం గారి మాటలకు అభికి ఎందుకో బాధ కలిగింది. నాన్న మౌనంగా ఉండాల్సిన అవసరమేముంది? తన మనసులో ఉన్న విషయాన్ని తాతగారికి చెప్పవచ్చు కదా! తాతగారి ఒక గొప్పింటి సంబంధం చూసే వరకు ఆలస్యం చేయకుండా ముందే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పవచ్చుగా. ఏ విషయం కూడా తాతగారికి చెప్పకుండా తండ్రి దగ్గర మౌనం కొడుకుకెందుకు? తండ్రి మౌనంగా ఉంటే కొడుకు అనేవాడు ఉంటాడా అసలు అన్న గొప్ప గొప్ప ఆలోచనలు ఇప్పుడే కొత్తగా ఉదయిస్తున్నాయి అభిలో. ఈ నెల రోజుల నుంచి అక్షర అక్కడ పెట్టిన పుస్తకాలను చదువుతూ ఉన్నాను. మొదలు పెడితే ఆపకుండా ఉండేటి చక్కటి పుస్తకాలను, జ్ఞానాన్ని పెంచే పుస్తకాలను ఎంపిక చేసి తన పక్కన ఏమీ తెలియనట్టు పెట్టిన తన భార్య అక్షర పుణ్యం తనలోని జ్ఞాన వికాసం మొదలవడానికి కారణం అవే. ఇప్పుడే నాకు తాతగారిని చూస్తుంటే ప్రేమమూర్తిలా కనిపిస్తున్నారు. అంతకుముందు ఆస్తి పత్రాలు పట్టుకుని తన ఒప్పందం పూర్తయ్యాక సంతకం చేసి ఇచ్చే ఒక వ్యక్తిలా కనిపించేవారు. కానీ ఇప్పుడు తాతగారిలా కనిపిస్తున్నారు. నాన్నగారి గురించి చెప్పేటప్పుడు తాతగారి కళ్ళల్లో నీళ్లను చూసిన అభికి బాధ కలిగింది. నిజంగా తాతగారి దగ్గర ఎవరున్నారు? అలా వదిలి నాన్నగారు వెళ్ళడం ఎంత తప్పు. స్వార్థానికి ప్రతిరూపంగా నాన్నగారి రూపం కనిపిస్తూ ఉంది. ప్రేమకు ప్రతిరూపంగా తాతగారి రూపం అభి గుండెల్లో చేరిపోయింది. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.